Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వడ్డిపల్లి తర్వాత పలమనేరు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పలమనేరు, వడ్డిపల్లి టమాటా ధరలు అయితే కనుక స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా టమోటా ధరలు తెలుసుకోవచ్చు. పలమనేరు, వడ్డిపల్లి. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 28వ తారీఖున ఫిబ్రవరి నెల. ఈ ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, పలమనేరు కూడా 15 కిలోల బాక్సు. వడ్డిపల్లిలో 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 నుంచి 100, 120 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్లో 180 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. చూసారా, ఈరోజు టమోటా ధరలు కొద్దిగా అయితే పెరిగాయి అనమాట. వడ్డిపల్లిలో టాప్ ధర వచ్చి 180. అలాగే పలమనేరు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. పలమనేరు మార్కెట్ సెకండ్ క్వాలిటీ 150. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 150 నుంచి 200 అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ ఈరోజు టాప్ ధర 200. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా వడ్డిపల్లి, పలమనేరు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. ధరలు అయితే కనుక ఈరోజు కొద్దిగా స్వల్పంగా పెరిగాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మరొక వీడియో కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching.